Paadi Pantalu Channel వీక్షిస్తున్న అన్నదాతలందరికీ నమస్కారాలండి. నా పేరు డాక్టర్ టి క్రాంతికుమార్. నేను డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి యందు ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం టమాటాలో సమగ్ర సస్యరక్షణ చర్యలు గురించి తెలియజేసుకుందామండి. ముందుగా చూసుకున్నట్లయితే టమాటాలో మనకి ముఖ్యంగా ఈ కాయతొలుచు పురుగు అనేది చాలా డ్యామేజ్ అనేది చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది ఏం చేస్తుంది అంటే ఎర్లీ స్టేజెస్లో లేత కొమ్మలను, ఆకులను తినివేస్తుంది. అదే కోత దశలో వచ్చేసరికి మన కాయలను తొలిచి నాశనం చేస్తుందండి. సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి రైతులు నాటిన 28 రోజులకి, 38 రోజులకి ఒకసారి ఫ్లుబెండమైడ్ అనే మందును 3 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కంట్రోల్ చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా క్లోరాంత్రోనిలిప్రోనిల్ అనే మందు కూడా 3 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి, లేదా స్పైనోసాడ్ అనే మందు 4 గ్రాములు 10 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయినా కూడా ఇది మనకి కంట్రోల్ అవుతుందండి. రైతులు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కాయలు కోసిన తర్వాత మాత్రమే ఈ మందులు అనేది పిచికారీ చేయవలసిన అవసరం అనేది ఉంటుందండి. టమోటాలో రబ్బర్ పురుగు కూడా కాయతొలుచు పురుగు వల్లే కూడా నాశనం చేస్తుందండి. దీన్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి సేమ్ కాయతొలుచు పురుగులో ఏవైతే చెప్పడం జరిగిందో వాటినే మనం అవలంబించినట్లయితే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అదే ఈ పురుగులు అడల్ట్ స్టేజ్ ఉంటాయి చూడండి, దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే కంపల్సరీగా విషపు ఎరలను పెట్టుకోవాలండి. ఈ విషపు ఎరలను ఏ విధంగా తయారు చేసుకుంటామంటే 10 కిలోల తౌడుకి 1 లీటర్ క్లోరోఫైరిఫాస్ అనే మందుని కలిపి దీన్ని బాగా పులిసినటువంటి 1 కిలో బెల్లంతో తయారు చేసినటువంటి పాకం బాగా పులిసినటువంటి దానికి కలిపి ఈ విషపు ఎర్రలు అనేది తయారు చేసుకోవాలండి. పచ్చదోమ కూడా టమాటాలో నష్టం కలుగు చేస్తూ ఉంటాయండి. ఈ పచ్చదోమ ఏం చేస్తాయంటే లీఫ్ హాపర్స్ అంటాం వీటిని. ఇవి ఏం చేస్తాయంటే ఆకులు అడుగు భాగం నుండి రసం పీల్చడం వలన ఆకులు చివర్లు పసుపచ్చగా మారి క్రమేణా ఏమవుతాయంటే ఆకు అంతా ఎర్రబడి చివరికి ముడుచుకొని దోనెల్లాగా కనిపిస్తాయండి. సో దీని నివారణకి మనం ఇమిడాక్లోప్రిడ్ మందును 4 మిల్లీ లీటర్లు 10 లీటర్ నీటికి కలుపుకొని, లేదా ఎసిటామిప్రిడ్ అనే మందును 4 గ్రాములు 10 లీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనం దీన్ని కంట్రోల్ చేయవచ్చునండి. అంతేకాకుండా మనకి టమాటాలో చాలా రకాల తెగుళ్ళు కూడా చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటాయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆకుమాడు తెగులు, మనం ఎర్లీ బ్లైట్ అంటాము. ఇది మొక్క దశలో ఎప్పుడైనా కూడా ఇది సోకుతుందండి. యాక్చువల్లీ ఎస్పెషల్లీ తేమ ఎక్కువగా ఉన్నటువంటి చల్లని వాతావరణంలో మరియు ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా మనం ఈ తెగుల్ని చూస్తూ ఉంటాము. దీనివల్ల ఏమవుతుందంటే ఆకుల మీద, కాండం మీద, కాయల మీద గోధుమ రంగుతో కూడినటువంటి మచ్చలు ఏర్పడతాయండి. ఆ మచ్చలు క్రమేణా పెద్దవయ్యి ఆకులు మాడిపోతాయి. సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం 3 గ్రాముల క్యాప్టాన్ను లేదా మ్యాంకోజబ్ను లేదా క్లోరోథెలోనిల్ అనే మందును 2 గ్రాములు లేదా ప్రాపికొనజోల్ అనే మందును 1 మిల్లీ లీటరు వీటిని 1 లీటర్ నీటికి కలుపుకొని 15 రోజుల వ్యవధితో 3 నుంచి 4 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ వ్యాధిని కంట్రోల్ చేసుకోవచ్చండి. తర్వాత మనకి టమోటాలో బ్యాక్టీరియల్ విల్ట్ కూడా అత్యంత ముఖ్యమైనటువంటి తెగులండి. దీన్ని వడల తెగులని కూడా మనం అంటాము. ఇది యాక్చువల్గా దీనివల్ల ఏమవుతుందంటే ఈ బ్యాక్టీరియల్ విల్టు లక్షణాలు ఏంటంటే మొక్క అడుగు భాగంలోని ఆకులు పసుపు రంగుగా మారి తొడిమితో సహా రాలిపోయి మొక్క పూర్తిగా ఏమవుతుందంటే వడిలిపోయి చనిపోతుందండి. సో ముఖ్యంగా ఏంటంటే ఇది ఆమ్ల గుణం కలిగినటువంటి నేలల్లో ఈ వ్యాధిని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో దీనికి సరైన నివారణ పద్ధతి ఏంటంటే రైతులు పంట మార్పిడి పద్ధతుల్ని కంపల్సరీగా అవలంబించాలండి. ఆకుముడత వైరస్ తెగులు కూడా టమాటాలు ఎక్కువగా మనం చూస్తూ ఉంటామండి. సో దీనివల్ల ఏం జరుగుతాయంటే ఆకులు బాగా చిన్నగా మారి ముడుచుకుపోతాయండి. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క ఎదుగుదల బాగా తగ్గిపోయి పూత మరియు కాపు కూడా తగ్గిపోతుందండి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే తెల్లదోమ ద్వారా ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుందండి. అందుకనే మనం ఈ తెల్లదోమ వాహకంగా ఉంటుంది కనుక దీన్ని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మనం కొంతవరకు ఈ వైరస్ తెగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి కోసం అని చెప్పి ఇమిడాక్లోప్రిడ్ అనే మందును 3 మిల్లీ లీటర్లు 10 లీటర్ల నీటికి కలుపుకొని, లేదా ఫిప్రోనిల్ను 2 మిల్లీ లీటర్లను 1 లీటర్ నీటికి కలుపుకొని, లేదా థయోమితాక్సిమ్ను 4 గ్రాములు 10 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఆకుముడత వైరస్ తెగుళ్ళను వ్యాపింపజేసే తెల్లదోమని అరికట్టగలమండి. అంతేకాకుండా టమాటాలో ఈ మొజాయిక్ తెగులు కూడా చాలా ప్రాబ్లమేటిక్గా ఉందండి. సో యాక్చువల్గా ఏంటంటే ఈ తెగులు సోకినటువంటి ఆకుల మీద అక్కడక్కడ పసుపు రంగు మచ్చలు ఏర్పడి ఆకులు క్రమేణా ముడుచుకొని మొక్క గిడసబారిపోతుందండి. అంతేకాకుండా ఈ తెగులు సోకినటువంటి మొక్కలు ఆకులు పెలుసులుగా తయారవుతాయండి. సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఏంటంటే మనం ఏదైతే తెగులు సోకిన మొక్కలను వ్యాప్తి తగ్గించుకోవడానికి తెగులు సోకినటువంటి మొక్కలను పీకి నాశనం చేసుకోవాలండి. ఈ తెగులు అనేది ముఖ్యంగా రసం పీల్చే పురుగులు అదే పేనుబంక వల్ల ముఖ్యంగా వ్యాప్తి చెందుతూ ఉంటుందండి. దీన్ని మనం కంట్రోల్ చేసినట్లయితే కీటకనాశనలు వాడుకొని మనం ఈ వ్యాధి యొక్క వ్యాప్తిని తగ్గించగలమండి. అంతేకాకుండా టమాటాలో టమాటో స్పాటెడ్ విల్ట్ వైరస్ వలన కూడా చాలా నష్టం అనేది కలుగుతుందండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే టమాటాలో ఎస్పెషల్లీ చిగురాకులు పై భాగంలో ఈనెలు గోధుమ వర్ణంకు మారిపోతాయండి. ఆకుల మీద కూడా పసుపు రంగు మచ్చలు ఏర్పడి మాడిపోతాయండి. దీనివల్ల మొక్కలు గిడసబారి ఎండిపోతాయండి. సో దీని నివారణకు కూడా మనం తెగులు ఆశించినటువంటి మొక్కలను పీకి నాశనం చేసుకోవాలండి. ఇది యాక్చువల్గా మనకి రసం పీల్చిన పురుగుల వల్ల వ్యాప్తి చెందుతూ ఉంటుందండి. సో అందుకే వీటి నివారణ కోసం మనం ఎసిటామిప్రిడ్ అనే మందును 4 గ్రాములు 10 లీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. టమాటాలో చీడపీడల వల్ల రైతులకు చాలా నష్టం జరుగుతుందండి. సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఓన్లీ ఒక్క కెమికల్ కంట్రోలే కాకుండా అన్ని రకాలుగా అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ని ఫాలో అయినట్లయితే రైతులు పెట్టుబడులు తగ్గించుకోవచ్చండి. పెట్టుబడులు తగ్గించినట్లయితే ఆటోమేటిక్గా మనకి లాభాలు అనేది పెరుగుతాయండి. సో అందుకని ఏం చేయాలంటే రైతులు కంపల్సరిగా ఈ సమగ్ర సస్యరక్షణ యాజమాన్య పద్ధతులను పాటించాలండి. అందులో కొన్ని మనం తెలియజేసుకుందాం ఇప్పుడు. సో ఇందులో చూసుకున్నట్లయితే కంపల్సరీగా ఎక్కడైతే బ్యాక్టీరియా ఎండు తెగులు ఎక్కువగా ఉంటుందో ఆ ఏరియాలో కంపల్సరిగా మనం ఏం చేయాలంటే ఈ ఫ్రెంచ్ బీన్స్ పంటతో పంట మార్పిడి చేసినట్లయితే మనం కొంత కంట్రోల్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా ఎక్కడైతే నులి పురుగుల వల్ల ఉధృతి ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో మనం ఈ ఆవాలు, బంతి మరియు ధాన్యంతో పంట మార్పిడి చేసుకున్నట్లయితే ఆ నులి పురుగుల యొక్క ఉధృతిని కంట్రోల్ చేసుకోవచ్చండి. కంపల్సరిగా రైతులు విత్తనాన్ని మాత్రం విత్తన శుద్ధి అలవర్చుకోవాలి. అంతేకాకుండా రైతులు వేసవి కాలంలో లోతుగా దుక్కులు దున్నడం వల్ల ఏం జరుగుతూ ఉందంటే నిద్రావస్థలో ఉన్నటువంటి వివిధ పురుగులు మనకి నివారించబడతాయండి. రైతులు కంపల్సరిగా వేసవి దుక్కులను అలవర్చుకోవాలండి. ఇలా అలవర్చుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి ఈ లోతుగా వేసవి దుక్కులు చేయడం వల్ల పంటకి హాని చేసినటువంటి వివిధ రకాలైనటువంటి పురుగుల యొక్క నిద్రావస్థ దశలు బయటికి వచ్చి చాలా వరకు నివారించబడతాయండి. అంతేకాకుండా రైతులు ట్రైకోడర్మా కల్చర్ను కూడా డెవలప్ చేసుకొని పంట పొలాల్లో ఉపయోగించుకోవాలండి. రైతులు తప్పనిసరిగా ట్రాప్ క్రాప్ను, బ్యారియర్ క్రాప్ను అలవర్చుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే రైతులు పొలం చుట్టూ జొన్న లేదా సజ్జ పంటను అడ్డుపంటగా వేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి బాగా తగ్గి ఈ టమాటాలో ఈ ఏవైతే వైరస్ తెగుళ్ళు ఏవైతే వ్యాప్తి అనేది కొంతవరకు కూడా తగ్గుతుందండి. అంతేకాకుండా పొలంలో తప్పనిసరిగా మనం ఏంటంటే జిగురు పూసినటువంటి పసుపు రంగు అట్టలను కూడా పెట్టుకున్నట్లయితే మనకి చాలా వరకు తెల్లదోమల యొక్క ఉధృతిని కంట్రోల్ చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ రబ్బర్ పురుగులు, ఈ శనగపచ్చ పురుగుల యొక్క ఉనికిని తెలుసుకోవడానికి కంపల్సరిగా రైతులు ఎకరానికి ఒక 4 లింగాకర్షక బుట్టలను పెట్టుకున్నట్లయితే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుందండి. బంతి కూడా ఎర్ర పంటగా వేసుకోవాలండి. ప్రతి 16 వరుసల టమాటాకు ఒక వరుస బంతిని మనం ఎర్ర పంటగా వేసుకున్నట్లయితే ఉపయోగం ఉంటుందండి. కంపల్సరిగా రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాటేటప్పుడు 45 రోజుల బంతి నారును, 25 రోజుల టమోటా నారును దీనికోసం ఉపయోగించుకోవాలండి. పూత దశకు ముందుగా రైతులు ఎకరానికి సుమారుగా 20,000 చొప్పున ట్రైకోగ్రామా బదనికలు వారానికి ఒకసారి 6 వారాల పాటు విడుదల చేసుకోవాలండి. అదేవిధంగా రైతులు పక్షి స్థావరాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడైతే బ్యాక్టీరియా ఎండు తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో రైతులు మొక్కలు నాటడానికి ముందుగా ఎకరానికి 6 కిలోల బ్లీచింగ్ పౌడర్ను చల్లుకోవాలండి. అంతేకాకుండా ఈ బ్యాక్టీరియా తెగులు రాకుండా ఉండడం కోసం రైతులు నాటే ముందు 100 ppm గాఢత కలిగినటువంటి స్ట్రెప్టోసైక్లిన్ మందులో నానబెట్టి నాటుకోవాలి. సో ఈ అవకాశాన్ని కలుగజేసినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి ధన్యవాదాలు.